మిత్రులందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం ఇరవై ఆరు పదకొండు రెండు వేల పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. భారత రాజ్యాంగం ఆమోదించినట్టు రాజ్యాంగ పరిషత్తు రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి దినోత్సవం సందర్భంగా ఈరోజు భారత రాజ్యాంగ పీఠిక ప్రియాంబుల్ ప్రవేశిక అని చెప్పబడేటువంటి భారత రాజ్యాంగ ప్రియాంబుల్ని ఒక చదివి వినిపిస్తాను. We the people of India, having solemnly resolved to constitute India into a sovereign, socialist, secular, democratic republic and to secure all its citizens justice, social, economic and political liberty of thought, expression, belief, faith and worship, equality of status and of opportunity, and to promote among them all fraternity, assuring the dignity of the individual and the unity and integrity of the nation. In our Constituent Assembly, this twenty-sixth day of November nineteen forty-nine, do hereby adopt, enact and to give ourselves to this Constitution. ఇది మన భారత రాజ్యాంగంలో ఉన్నటువంటిది. దీని మీద కాస్త డీటెయిల్గా కూడా ఒకసారి అసలు ఈ రాజ్యాంగం అనేటువంటి దానిని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఆమోదించి యాభై జనవరి ఇరవై ఆరు నుండి అమల్లోకి వచ్చినా కానీ మన దేశంలో ఉన్నటువంటి మనం పాలకులమైనటువంటి ఆల్ స్టేజీల్లో ఉద్యోగస్తులను కూడా రిపబ్లిక్ డే రోజున మనమే జెండా ఎగరేస్తాం. కానీ ఏ ఒక్కరూ కూడా అసలు రాజ్యాంగం అంటే ఏంటో ప్రజలకు తెలియకుండా మాత్రమే మనం నడుపు చేస్తున్నాం. ప్రియాంబుల్ కూడా చదవని పరిస్థితి రిపబ్లిక్ డే పీరియడ్లో అధికారులు కూడా జిల్లా యంత్రాంగం కూడా ఏం చేస్తుందంటే శకటాల ప్రదర్శన, పిల్లలతో నృత్య ప్రదర్శనలు, అధికారులకు బాగా పనిచేసిన వాళ్ళకి అవార్డులు ఇచ్చుకునే ఫంక్షనే తప్ప భారత రాజ్యాంగం ప్రియాంబుల్ కూడా చదవని దుస్థితిని ఉంది. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని గత రెండు వేల పదిహేను నుండి కూడా ఘనంగా చేయమంటుంది, కానీ అక్కడక్కడ ఏదో చేస్తున్నారు. ఈ సంవత్సరం చాలా స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది కాబట్టి భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఈ సంవత్సరం బాగా జరుగుతుందని నేను అనుకుంటున్నాను అన్ని చోట్ల కూడాను. అయితే ఇందులో లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రాటర్నిటీ అనేటువంటి ప్రజాస్వామ్య విలువలని సిద్ధాంతాన్ని నేను ఎక్కడి నుంచి తెచ్చుకున్నానో తెలుసా? ఇది ఇది నేను my master Gautam బుద్ధుడి సిద్ధాంతం నేను తెచ్చుకున్నాను అంటాడు డాక్టర్ అంబేద్కర్.
ఇది అంబేద్కర్ రచనలు ప్రసంగాలు వాల్యూమ్ నెంబర్ సెవెంటీన్ పార్ట్ త్రీలో పేజ్ నెంబర్ ఐదు వందల మూడులో చాలా డీటెయిల్గా ఉంటుంది. ఈ లిబర్టీ ఈక్వాలిటీ అనే దాని మీద అన్లిమిటెడ్ లిబర్టీ అయిపోతే ఏమవుతుంది, ఏముండాలి, ఎలా ఉండాలి అనేటువంటి చాలా చక్కగా చక్కని ఐటెం ఐదు వందల మూడు పేజీ నెంబర్ ఐదు వందల మూడులో ఈ సందేశం ఉంటుంది. అయితే ఇక్కడ రాజ్యాంగ పరిషత్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఐదుని ఆఖరి సెషన్స్లో అంబేద్కర్ ఒక రెండు వార్నింగ్లు ఇస్తాడు ఈ దేశ పాలకులకి. ఒకటేంటంటే భారత రాజ్యాంగంలో నిరాశ మనం పొందుపరుచుకున్నవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో తేకపోతే తేవాల్సిన అవసరం ఉంది. ధర్నాలు, బందులు, రాస్తారోకోలు, నిరసన ప్రదర్శనలు, ఆమరణ నిరాహార దీక్షలు లేనటువంటి వ్యవస్థని నిర్మించుకోవాలనేది ఒక వార్నింగ్ అయితే, రెండోది మనం ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి ఈ భారత రాజ్యాంగ సౌధాన్ని నిర్మించుకున్నాం. ఇందులో అనేక హక్కులు తెచ్చుకున్నాం. సమానత్వం, రాజకీయ ఆర్థిక జస్టిస్ అనేటువంటి దాంట్లో సామాజిక ఆర్థిక రాజకీయ సమానత్వాన్ని కూడా కోరుకున్నాం. కానీ రాజకీయ సమానత్వం రెండు వేల పంతొమ్మిది వందల యాభై యాభై జనవరి ఇరవై ఆరవ తేదీ నుండి అమల్లోకి వస్తుంది. ఒక మనిషికి ఒక ఓటు, ఒక ఒక ఓటుకు ఒకటే విలువ, one man one vote, one vote one value అనేటువంటి సిద్ధాంతం అమల్లోకి వస్తుంది. కానీ రాజకీయ సామాజిక ఆర్థిక రంగాలలో అసమానత వీలంత తొందరగా ఫాస్ట్గా ఎంత ర్యాపిడ్గా రాడికల్ మూమెంట్ పద్ధతిలో ర్యాపిడ్ చేంజ్ తేకపోతే నిరాశ నిస్పృహ జనం ఈ రాజ్యాంగ సౌధాన్ని ఎంతో కష్టపడి బిల్లు చేసుకున్న మనం చాలా పెద్ద రాజ్యాంగాన్ని ఎంతో కష్టపడి ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి నిర్మించుకున్న ఈ భారత రాజ్యాంగ సౌధాన్ని నిరాశ నిస్పృహ జనం బ్లోప్ చేస్తారని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఐదు అంటే ఇరవై ఆరో తేదీన రాజ్యాంగాన్ని ఆమోదిస్తారు. ఇక ఆఖరి సెషన్లో ఒక గట్టి వార్నింగు మన దేశ పాలకులకు ఇవ్వడం జరిగింది. కానీ ఈ ప్ర భారతదేశ ప్రజలకి రాజ్యాంగం అంటే ఏంటో తెలియకుండా హ్యాపీగా నడుపుకొస్తున్నటువంటి డెబ్బై ఏడు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి పాలిస్తున్న పాలకులందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పాలి. తిడితే మళ్ళీ తిట్టారు అంటారు కాబట్టి ఇటువంటి పాలకుల్ని ఇప్పుడైనా కళ్ళు తెరిచి రాజ్యాంగ దినోత్సవం చేయమన్నందుకు వారందరికీ ధన్యవాదాలు. కాబట్టి ఈ రాజ్యాంగం ప్రియాంబుల్ మీద లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రాటర్నిటీ గురించి కంటే ఇక్కడ మళ్ళీ ఒకసారి చూద్దాం. Preamble: we the people of India having solemnly resolved to constitute India into a sovereign socialist secular democratic republic And to secure all its citizens, and to secure all its citizens justice. ఇక్కడ డిస్కస్ చేసుకుంటే సరిపోతుంది, చాలా ఎక్కువ. Justice, social, economic and political. Sec it is secured all its citizens justice, social, economic and political. Political equality వచ్చేసింది, న్యాయం వచ్చేసిందని అంబేద్కర్ చెప్పడం జరిగింది. వచ్చిందో లేదో అందరికీ తెలుసు మనకి. ఒక మనిషికి ఒక ఓటే. నూట నలభై నాలుగు కోట్ల యాభై రెండు లక్షల జనాభాకి as and to date Andhra University board నుంచి తీసుకుంటే, స్టాటిస్టికల్ డిపార్ట్మెంట్ అంటే జనాభా లెక్కల బోర్డు నుంచి, డిజిటల్ బోర్డు నుంచి తీసుకుంటే ఈ రోజుకున్నటువంటిది ఒక లక్ష నలభై నాలుగు వేల యాభై రెండు నలభై ఒక్క నూట నలభై నాలుగు కోట్ల యాభై.